ఎన్నికలు చాలా అత్యంత కీలకం మీ భవిష్యత్తు మార్చే ఎన్నికలు అందుకే తెలుగుదేశం పార్టీ జెండా మోస్తున్న మిమ్మల్ని పిలిపిస్తున్నా గెలిపిస్తా అని గట్టిగా హర్షాన్ని ఆమోదాన్ని తెలియజేయాలి రెండోది జన సైనికులు జనసేన పార్టీ నేను మీకు ఒకటే కోరుతున్నా ఈరోజు పవన్ కళ్యాణ్ కూడా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని ఈ యువత గండగా ఉండాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించాలని ఇది పొత్తులకే సాధ్యమని తేల్చి చెప్పిన వ్యక్తి కళ్యాణ్ గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నా అందుకే జన సైనికులకి మేము సైతం గట్టిగా పనిచేస్తామని జనసేన జెండా ఎగరాలి రాత్రింబగు పనిచేయాలి గెలిపించమని మనందరినీ కోరుతున్నాం ఇంకో పక్క బీజేపీ నాయకులు కార్యకర్తలు ఈరోజు దేశంలో బీజేపీ అధికారంలో ఉంది మళ్ళీ అధికారంలోకి వచ్చే పార్టీ మనకు కేంద్ర సహకారం కూడా అవసరం కాదని మిమ్మల్ని అడుగుతున్నా అందుకే తెలుగుదేశం జనసేన బిజెపి కలిసి జట్టుగా అంత వచ్చాం ఈ సందర్భంగా మా మైనారిటీ సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా తొంభై ఐదు రెండు వేల నాలుగు తెలుగుదేశం పార్టీ ఎన్డిఏలో ఉంది పంతొమ్మిదిలో ఉన్నాం ఒకటే విజ్ఞప్తి ఎప్పుడు కూడా మైనారిటీ సోదరులకి ముస్లింలకు న్యాయం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ మళ్ళీ న్యాయం చేయబోయే పార్టీ తెలుగుదేశం పార్టీ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు మీరు ఓట్లేసి ఢిల్లీకి పోయి ఆయన సొంత పనులు కేసుల మీద పైరు చేసుకున్నాడు తప్ప మీకు వరగబెట్టింది ఏమీ లేదు ఈ రోజు మేము పొత్తు పెట్టుకుని రాష్ట్రం పదమూడు లక్షల కోట్ల రూపాయల అప్పుంది ఇంకో పక్క జీతాలు ఇవ్వలేని పరిస్థితుంది అందుకే ఆ కేంద్రం సపోర్ట్ ఉంటే ఈ పిల్లల భవిష్యత్తు బంగారు భవిష్యత్ చేయొచ్చు అందుకని అందరం కలిసి వచ్చామని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా నేను